Three B H K review. Hello అండి, నేను మీ king Sathish. బాగున్నారు అందరూ? త్రీ బిహెచ్కే ఇది ఒక తమిళ సినిమా. మనందరికీ బాగా తెలిసిన మన హీరో సిద్ధార్థ నటించిన సినిమా ఇది. సో సిద్ధార్థ నటించేదంటే ఖచ్చితంగా కథలో అది ఎత్తుగానే ఫ్లాప్ కానీ ఏదో ఒకటి డిఫరెన్స్ ఉంటుంది, కొంచెం కొత్తగా ట్రై చేస్తాడని చెప్పేసి హోప్స్ తోనే నేను ఈ సినిమా చూడడం జరిగింది. బట్ లిటర్లీ చెప్పాలంటే ఈ సినిమా చూసి చాలా షాక్ అయిపోయాను. కాసేపు బుర్ర కూడా పని చేయలేదు, అంత బాగా తీశారు. అంటే సెంటిమెంట్ కి నేను అంత పొంగిపోయానని చెప్తున్నాను. సో అంత బాగా అయితే తీయడం జరిగింది వాళ్ళు. అసలు ఇంకా సిద్ధార్థ యాక్టింగ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. నాకు ఒకటి అర్థం కాదు, మేము చిన్నప్పుడు స్కూల్లో చదువుకుంటున్న టైంలో I think నాకు తెలిసి నువ్వు వస్తానంటే నేను వద్దంటానా సినిమానో బాయ్ బాయ్స్ బాయ్స్ సినిమా రిలీజ్ అయింది. ఆ తర్వాత మళ్ళీ కొన్ని సంవత్సరాలకి నువ్వు వస్తానంటే నేను వద్దంటానా సినిమా ఎర్రగడ్డ గోకుల్ థియేటర్లో అప్పుడు మేము క్యూలో నుంచి మా నెత్తి మీద కూడా ఎక్కి తొక్కేసేవారు. మేమేం చేయలేము ఇంకా అలాంటి సిచ్యువేషన్, ఏం చేయాలి, పిల్లలం మేము. సో అప్పటి నుంచి నేను సిద్ధార్థం చూస్తున్నాను. ఇప్పటికి కూడా ఇప్పుడు ఈ త్రీ బిహెచ్కే సినిమాలో తనని చూస్తే ఒక ఇరవై నాలుగేళ్ళు ఇరవై ఐదేళ్ళ కుర్రోళ్ళలాగే ఉన్నాడు. ఇంకా కొన్ని సీన్స్ అయితే ఇంకా చిన్నపిల్లలాగా కూడా మనకి చూపిస్తారు సినిమాలో. అంటే పదహారేళ్ళు పద్దెనిమిది ఏళ్ళు అన్న ఏజ్ లో చూపిస్తే కూడా మనం నమ్మేస్తాం సిద్ధార్థని. అసలు అది ఎలా ఎలా మెయింటైన్ చేస్తాడు, అంత చిన్నపిల్లల్లో ఎలా మారిపోతాడు, అసలు తనకి దేవుడిచ్చిన వరమా ఏమనుకోవాలో కూడా నాకు అర్థం కాలేదు. సో బయట అయితే సిద్ధార్థకి కొంచెం యాటిట్యూడ్ ఎక్కువ అని అందరూ అంటుంటారు. యాటిట్యూడ్ ఉంది, మనం కూడా మీడియా ప్రెస్ మీట్ లో ముఖ్యంగా సురేష్ కొండేటి సిద్ధార్థ వేస్తున్నప్పుడు చూసిన వీడియోలు చాలా వైరల్ అవుతూ ఉంటాయి. సో పర్లేదు, టాలెంట్ ఉన్నోడికి యాటిట్యూడ్ ఉండాలి. బట్ తనకు ఉన్న టాలెంట్ తను ఇంకా ఒక రేంజ్ లో ఉండాలి. బట్ తన యాటిట్యూడ్ వల్ల కొంచెం ఎక్కుతున్నాడు దిగుతున్నాడు. సో ఈ సినిమా తన యాటిట్యూడ్ మనకు అవసరమైన. ఈ సినిమా కథ విషయానికి వస్తే ఒక మిడిల్ క్లాస్ మధ్య తరగతి ఫ్యామిలీ, ప్రతి ఒక్కరికి ఒక కల, ఇల్లు కొనుక్కోవాలనే కల. అది జాబ్ చేస్తారు, ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తారు, లేదా చిన్న చిన్న బిజినెస్లు చేస్తారు, రూపాయి రూపాయి కూడబెట్టుకుంటారు. ఏదైనా సొంత ఇల్లు ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి, సొంత ఇల్లు ఉంటేనే సొసైటీలో గౌరవం. ఆ సొంత ఇల్లు కోసం కష్టపడుతూ కొంతమంది వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసేస్తున్నారు. అంటే చిన్న చిన్న ఆనందాలన్నీ కోల్పోతారు, చిన్న చిన్న ఆనందాలన్నీ దూరం చేసుకుంటారు, వచ్చిన రూపాయి వచ్చినట్టు కూడబెడతారు, ఒక పిక్నిక్ వెళ్ళరు, ఒక టూర్ వెళ్ళరు, కనీసం సినిమాకి వెళ్ళాలన్నా కూడా పదిసార్లు ఆలోచించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో అలాంటి వా- ఒక ఫ్యామిలీని తీసుకుని తీసిన సినిమా ఇది. సో స్టోరీ గురించి ఇంక అంతకన్నా ఎక్కువ చెప్పకూడదు, చూస్తే బాగుంటుంది. ఫైనల్లీ వీళ్ళు ఇల్లు కొన్నారా కొనలేదా, వీళ్ళ కల నెరవేరిందా లేదా అనేది స్టోరీ. ఇక ఈ సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా చేశారు. సిద్ధార్థ గారి ఫాదర్ లాగా శరత్ కుమార్ గారు చేశారు. ఆయన ఒక మిడిల్ క్లాస్ ఫాదర్ లా చేసి చాలా అయింది. బట్ ఆయన మిడిల్ క్లాస్ ఫాదర్ లా చేస్తే ఎంత బాగుండిద్దా అనే రేంజ్ లో చేశారు. ఎందుకంటే మనందరికీ కూడా ఈ మధ్యన మిడిల్ క్లాస్ ఫాదర్ అంటే ఆ తమిళ అంటారు, ఆయన పేరు ఆ పేరు గుర్తురావట్లేదు. అదే మొన్నే ధనరాజు హీరోగా చేసిన ఆ సినిమాలో చేశాడు కదా, అదే రఘువరన్ బీటెక్ లో ధనుష్ వాళ్ళ ఫాదర్, ఆయన పేరు గుర్తు రావట్లేదు, ఫోటో వేస్తానండి చూడండి. సో ఆయన డైరెక్టర్ కూడా ఆయన. సో ఆయన ఆయనే అనుకుంటున్నాం. బట్ ఇప్పుడు శరత్ కుమార్ గారు కూడా మిడిల్ క్లాస్ ఫాదర్ కూడా చాలా అంటే చాలా బాగా చేశారు. ఇంకా మన సుస్వాగతం సినిమాలో పవన్ కళ్యాణ్ గారి పక్కన హీరోయిన్ గా చేసిన అమ్మాయి మన సిద్ధార్థ గారి ఫాదర్ సారీ మదర్ లా చేసింది. తను కూడా చాలా అంటే చాలా బాగా యాక్ట్ చేసింది. ఇంకా సిద్ధార్థ గారి సిస్టర్ క్యారెక్టర్ చేసిన ఆ పిల్ల కూడా, ఆ అమ్మాయి క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. ఇలా సినిమాలో ఉన్న ప్రతి ఒక్కరిది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పాటలు అయితే పెద్దగా ఏం లేవు, కానీ సినిమాకి తగ్గట్టు డీసెంట్ గా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంటారు. టెక్నికల్ టీమ్ ఎక్కడ కూడా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్, ఫైట్స్, అనవసరం డైలాగ్స్, ల్యాగ్ ఏమీ లేకుండా ఒక సింపుల్ కథని ఒక తక్కువ బడ్జెట్ లో ఒక సింపుల్ వేలో తీసుకెళ్లి సింపుల్ గా హిట్ కొట్టేశారు. ఇంకా ఈ సినిమా మరి తెలుగులో ఎలా సపోర్ట్ చేస్తుందో తెలియదు, కానీ తమిళ్లో అయితే సిద్ధార్థకి శరత్ కుమార్ గారికి వాళ్ళ తెలిసి పెద్ద హిట్టే కాబోతుంది. మీకు ఈ సినిమా థియేటర్లో వెళ్ళి చూస్తే ఖచ్చితంగా డిసప్పాయింట్ కారు. హ్యాపీగా ఒక మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే బాగా కనెక్ట్ అవుతారు. అది కూడా ఇల్లు కొనాలి, సొసైటీలో నాకు పేరు ఉండాలి, ఇల్లు ఉంటే నాకు మర్యాద ఇస్తారని మెంటాలిటీ ఉన్న పెంచిన చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ బాగా కనెక్ట్ అవుతారు. ఫైనల్ ఈ సినిమాలో చెప్పిన మెసేజ్ ఏంటంటే, ఇల్లు ఇవ్వాలి కాకపోతే రేపు కొనుక్కోవచ్చు, కాకపోతే ఆ ఇల్లు కోసం చిన్న చిన్న ఆనందాలు, ముఖ్యంగా నీ ఫ్యామిలీని నీ ఫ్యామిలీని దూరం పెట్టద్దు, నీ ఫ్యామిలీ రిలేషన్స్ దూరం చేసుకోవద్దు అనే మెసేజ్ చాలా సింపుల్ గా మనకి కనెక్ట్ అయ్యేలా చెప్పారు. అది చాలా బాగా నచ్చింది నాకు సినిమాలో. ఖచ్చితంగా మీరు టైం తీసుకుని థియేటర్కి వెళ్ళి చూడండి. డెఫినెట్ గా థియేటర్లో చూసే సినిమా అనేది అంత టైం లేదు, అంత ఓపిక లేదు, ఇప్పుడు పెరిగిన రేట్ల వల్ల అంత డబ్బులు లేవు అని అనుకుంటే కూడా ఓటీటీలో వచ్చినప్పుడు మాత్రం డెఫినెట్ గా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు చూడండి. సో అది finally triple three B H K triple bedrooms review అనమాట, త్రీ బిహెచ్కే రివ్యూ. సో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుసు కదా, నేను మీ సతీష్. ఉంటా మరి, బాబాయ్, లవ్ you all.